ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక పదం తెలుసు, దాన్ని చదవగలదు. కానీ ఆ పదం వెనుకున్న అర్థం ఎలా తెలుస్తుంది? రెండు పదాల మధ్య ఉండే బంధాన్ని అదెలా గుర్తిస్తుంది? ఈ మ్యాజిక్ వెనుకున్న టెక్నాలజీనే AI Vectors. ఈరోజు వాటి రహస్యమేంటో చూద్దాం. సరే, ముందుగా ఓ సింపుల్ ప్రశ్న వేసుకుందాం. ఒక కంప్యూటర్ ఒక కథని ఎలా అర్థం చేసుకుంటుంది? అది కేవలం అక్షరాలను చదవడం కాదు కదా. మరి పాత్రల మధ్య ఉండే ఎమోషన్స్ని, వాళ్ళ రిలేషన్షిప్స్ని ఎలా గ్రహిస్తుంది? ఉదాహరణకి మనందరికీ తెలిసిన ఓ గొప్ప కథనే తీసుకుందాం. అందులో ఒక పాత్ర రాముడు. ఈ పేరు వినగానే మన మైండ్లోకి ధర్మం, వీరత్వం, ఒక గొప్ప నాయకుడు ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు మరో పాత్రను చూద్దాం, సీత. రాముడితో ఆమెకున్న సంబంధమే ఆ కథకి ప్రాణం పోసింది. ఇక మూడో కీలకమైన పాత్ర హనుమంతుడు. భక్తికి సేవకి నిలువెత్తు రూపం. ఈ ముగ్గురి మధ్య ఉన్న బంధమే కథని ముందుకు నడిపిస్తోంది.
ఇక్కడే అసలు ఛాలెంజ్ మొదలవుతుంది. ప్రేమ, విధేయత, హీరోయిజం ఈ ఫీలింగ్స్ అన్నీ మనకి వెంటనే అర్థమైపోతాయి. కానీ ఒక మెషీన్కి దానికి తెలిసింది కేవలం అంకెలు, సున్నాలు, ఒకట్లు, అంతే.
మరి గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి? పదాల్ని, వాటి ఫీలింగ్స్ని మెషీన్స్కి అర్థమయ్యే భాషలోకి మార్చాలి, అంటే నంబర్స్లోకి. ఇక్కడే మన హీరోస్ అంటే Vectors ఎంట్రీ ఇస్తాయి. అసలీ Vector అంటే ఏంటి? చాలా సింపుల్. Vector అంటే కొన్ని నంబర్ల లిస్ట్. ప్రతి పదానికి ఓ యునీక్ అడ్రస్ లాంటిదన్నమాట. దాని మీనింగ్ని బట్టి ఇచ్చే ఒక స్పెషల్ సెట్ ఆఫ్ కోఆర్డినేట్స్. మరి ఏఐకి ఈ అడ్రస్ ఎలా తెలుస్తుంది? అదేం చేస్తుందంటే, ఒక పదాన్ని తీసుకుని ఇంటర్నెట్లో ఉన్న కోట్లాది పుస్తకాలు, ఆర్టికల్స్లో ఆ పదం ఎక్కడెక్కడా ఏ ఏ పదాల పక్కనొస్తుందో గమనిస్తుంది. అలా లక్షల సార్లు అనలైజ్ చేశాక దాని కాంటెక్స్ట్ని బట్టి దానికొక స్పెషల్ న్యూమెరికల్ అడ్రస్ అంటే కోఆర్డినేట్స్ ఇస్తుంది.
ఇప్పుడు ఊహించుకోండి, ఇలాంటి కోట్ల పదాల అడ్రస్లన్నీ ఉండే ఒక పెద్ద మ్యాప్. ఇదే వెక్టర్ స్పేస్. ఇది మామూలు మ్యాప్ కాదు, అర్థాలన్నింటినీ చూపించే ఒక మ్యాజిక్ మ్యాప్.
మనం వాడే మ్యాప్లలో ఎక్స్, వై అని రెండే డైరెక్షన్స్ ఉంటాయి కదా. కానీ ఈ వెక్టర్ స్పేస్లో వందల కొద్దీ డైరెక్షన్స్ ఉంటాయనుకోండి. ప్రతి డైరెక్షన్ ఒక కాన్సెప్ట్ని చూపిస్తుంది. ఒకటి రాజరికం గురించి, ఇంకోటి జెండర్ గురించి, మరొకటి పవర్ లేదా ఎమోషన్ గురించి, ఇలా అన్నమాట. అసలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఈ అర్థాల మ్యాప్లో పదాలు ఎక్కడ ఉన్నాయన్నదే కాదు, వాటి మధ్య దూరం ఎంత, ఏ డైరెక్షన్లో ఉన్నాయి అన్నది కూడా చాలా ముఖ్యం. దగ్గరగా ఉన్న పదాలకు ఒకేలాంటి మీనింగ్స్ ఉంటాయి. వాటి మధ్య ఉన్న డైరెక్షన్ వాటి రిలేషన్షిప్ని చెబుతుంది.
అంటే రెండు పదాల మధ్య ఉన్న సంబంధాన్ని ఆ మ్యాప్లో ఒక పదం నుంచి ఇంకో పదానికి గీసిన బాణంలా చూడొచ్చు. ఆ యారోనే వాటి మధ్య ఉన్న బంధాన్ని చూపిస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫేమస్ ఎగ్జాంపుల్ చూద్దాం. కింగ్ Vector నుండి మ్యాన్ అనే కాన్సెప్ట్ని తీసేసి ఉమన్ అనే కాన్సెప్ట్ని యాడ్ చేస్తే వచ్చే రిజల్ట్ క్వీన్ వెక్టర్కి చాలా దగ్గరగా ఉంటుంది. చూసారా, ఇది మ్యాథ్స్, కానీ ఇది రిలేషన్షిప్స్ని అర్థం చేసుకుంటోంది. ఇదే లాజిక్ని మనం తీసుకున్న కథకే అప్లై చేద్దాం. ఏఐ రాముడు అనే Vector నుండి పురుషుడు అనే కాన్సెప్ట్ని తీసేసి స్త్రీ అనే భావనను కలిపితే అది ఖచ్చితంగా సీత అనే వెక్టర్కి దగ్గరగా వెళ్తుంది. ఇలాగే ఏఐ వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని గెస్ చేయగలదు. ఈ మ్యాప్ని వాడి ఏఐ ఇంకేం తెలుసుకోగలదో తెలుసా? హనుమంతుడు అనే పదానికి అతి దగ్గరగా ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే లాయల్టీ, అంటే విధేయత. రాముడు నుండి సీతకు ఉన్న సంబంధం, దాన్ని మ్యారేజ్ అని గుర్తిస్తుంది. మరి ఈ ముగ్గురు కలిసి వాళ్ళని ఎపిక్ హీరోస్ అనే గ్రూప్లో పెడుతుంది. ఈ Vectors అనేవి కేవలం థియరీ మాత్రమే కాదు, మనం రోజూ వాడే టెక్నాలజీ వెనుక ఇవే ఉన్నాయి. మనం సెర్చ్ ఇంజిన్లలో ఏదైనా టైప్ చేసినప్పుడు అది మనం అడిగిన పదాలనే కాదు, మన ఉద్దేశాన్ని కూడా అర్థం చేసుకుంటుంది కదా. అది Vectors వల్లే. మనకి నచ్చిన సినిమాలు, పాటలు సజెస్ట్ చేసే సిస్టమ్స్, అలాగే ఒక భాష నుండి ఇంకో భాషలోకి ట్రాన్స్లేట్ చేసే టూల్స్, వీటన్నింటి వెనుక ఉన్న పవర్ ఈ వెక్టర్స్దే. సో మొత్తం మీద మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, వెక్టర్లు అర్థాన్ని గణితంగా మారుస్తాయి, అంతే. ఇది భాష యొక్క ఆత్మను అంకెల రూపంలోకి మార్చడం లాంటిది. ఒకవేళ ఏఐ మన పదాల అర్థాలేనే కాదు, వాటి మధ్య ఉన్న కాంప్లెక్స్ రిలేషన్షిప్స్ని కూడా ఇలా మ్యాప్ చేయగలిగితే అది ఇంకేం అర్థం చేసుకోగలదు? మనుషుల ఎమోషన్స్ నుంచి సైంటిఫిక్ డిస్కవరీల వరకు దీని ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో ఒక్కసారి ఆలోచించండి.